RK Vantalu కమ్మని రుచులకు స్వాగతం. హాయ్ అండి, ఈరోజు మన వంటింట్లో చేసుకోబోయే recipe chicken corn soup. Chicken corn సూప్ని చాలా టేస్టీగా ఎలా తయారు చేయడమో మన వంటింట్లో నేర్చుకుందాం. చికెన్ కార్న్ సూప్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి బాండి స్టవ్ పై పెట్టుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేయాలి. నూనె వేడక ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇందులోనే కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ బోన్తో సహా నూనెలో వేసి ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించాలి. మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. డైరెక్ట్గా నీళ్ళలో కూడా చికెన్ని ఉడికించుకోవచ్చు. అయితే కాసేపు నూనెలో ఇలా వేయించుకొని తర్వాత నీళ్ళలో ఉడికించుకుంటే చికెన్ సూప్ టేస్టీగా ఉంటుంది. చికెన్ సూప్ తయారు చేసుకోవడానికి చికెన్లో బోన్స్ ఎక్కువగా ఉన్న పార్ట్ని తీసుకొని చికెన్ సూప్ చేసుకోవడానికి వాడితే చికెన్ సూప్ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు దొరికితే తప్పకుండా చికెన్ బోన్స్ని ఎక్కువగా తీసుకోండి. 10 నిమిషాల పాటు నూనెలో ఉడికిన తర్వాత ఇందులో లీటర్ నుండి లీటర్న్నర నీళ్లు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మూత పెట్టి 10-15 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా చికెన్ అంతా కూడా మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికిన చికెన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. చికెన్ స్టాక్ మరుగుతుండగా ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఉడికించిన స్వీట్ కార్న్ ఒక చిన్న కప్పు నిండా వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లికాడల తరుగు వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం తరుగు వేసుకోవాలి. ఇందులోనే 12 వెల్లుల్లి రెబ్బలు ముక్కలు చేసి వేసుకోవాలి. ఒక పెద్ద క్యారెట్ సన్నగా తరిగి వేసుకోవాలి. కొద్దిగా బీన్స్ వేసుకోవాలి. అందులోనే రుచికి సరిపడా ఉప్పు చూసి వేసుకోవాలి. చికెన్ ముక్కలు సన్నగా తరిగి వేసుకుని అంతా కలుపుకొని ఉడికించాలి. ఈ చికెన్ కార్న్ సూప్ని డైటింగ్ చేసేవాళ్ళు వాళ్ళ రోజువారీ డైటింగ్లో ఒక కప్పు తీసుకోవడం ద్వారా త్వరగా ఆకలి వేయదు, నీరసం రాదు, మనకు అందాల్సిన పోషకాలు కూడా అందుతాయి. కాబట్టి డైటింగ్ చేసే వాళ్ళకు ఇది చాలా ఉపయోగపడుతుంది.
ఒక బౌల్లోకి 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఇందులో కొద్దిగా నీళ్లు వేసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. చికెన్ సూప్లోకి కార్న్ఫ్లోర్ స్టార్చ్ ఇలా నీళ్ళలో కలిపి వేసుకోవడం ద్వారా సూప్ చిక్కబడి చాలా టేస్టీగా ఉంటుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఉడికిపోయి ఉంటాయి. అంతా ఒకసారి కలుపుకోవాలి. మరొక బౌల్లోకి ఒక ఎగ్ కొట్టి వేసుకోవాలి. ఇది ఇలా స్పూన్తో బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత మరుగుతున్న చికెన్ సూప్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేయకుండా ఈ ఎగ్ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మరుగుతున్న చికెన్ సూప్లోకి ఎగ్ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకోవడం ద్వారా చిన్న చిన్న ముక్కలుగా ఎగ్ అంతా కూడా సూప్లోకి కలిసిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ముందుగా కలిపి పెట్టిన కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మరుగుతున్న చికెన్ సూప్లోకి జాగ్రత్తగా వేసుకుంటూ కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఎక్కువగా వేసుకుంటే చిక్కబడి జావాలాగా తయారవుతుంది. అప్పుడు సూప్ అంతా తాగడానికి బాగోదు. కాబట్టి మనం తీసుకున్న చికెన్ స్టాక్ను బట్టి ఇందులో కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మనం వేసుకొని కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ మిశ్రమం వేసిన తర్వాత చికెన్ సూపు కొద్దిగా చిక్కబడుతుంది. 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే అండి. వేడివేడిగా చికెన్ సూప్ మనకు రెడీ అయిపోయింది. స్పైసీగా చాలా టేస్టీగా మనకు ఎంతో టేస్టీ అయిన చికెన్ కార్న్ సూప్ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇందులో మిరియాల పొడి, కొన్ని వెజిటేబుల్స్ వాడాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చికెన్ కార్న్ సూప్. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సలహాలు, సూచనలు కామెంట్ ద్వారా నాకు తెలియజేయగలరు. మరెన్నో కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.